Hi, hello, welcome to ఇది సంగతి. దాదాపు ఐదు వందల సంవత్సరాల ఎదురుచూపుల తర్వాత Ayodhya లో రామమందిరం రూపుదిద్దుకోనున్నది. యూపీ సీఎం yogi గారి ఆధ్వర్యంలో ఆ ప్రభుత్వం యొక్క చొరవతో రామమందిర ప్రారంభోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు సమాయత్తమవుతుంది. మన ప్రధాని modi గారు ఆ రోజు దేశమంతా దీపావళి పండుగ జరుపుకున్నట్లుగా ఉండాలన్నారు, ఉంటుందని అన్నారు. Ayodhya రామమందిరం గురించి కొన్ని విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నిర్మాణము మూడు దశల్లో సాగుతుంది. మొదటి దశ పూర్తయింది. మరో రెండు రోజుల్లో బాలరాముడి యాభై ఒక్క అంగుళాల విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. ఆ విషయం మనందరికీ తెలుసు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లోగా మిగతా పనులన్నీ పూర్తి చేయాలని అంచనా వేస్తున్నారు. సరయూ నదీ తీరంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించబడిన రామ మందిరం ప్రపంచంలోనే అతిపెద్ద మూడో హిందూ దేవాలయంగా చెప్పుకోవచ్చు. భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు నిలువెత్తు రూపం. ఈ రామాలయం కట్టడానికి ఒక వెయ్యి ఎనిమిది వందల కోట్లు వెచ్చించనున్నారని అంచనా వేస్తున్నారు. అయితే ఇటీవల గుజరాత్లో స్టాచ్యూ ఆఫ్ యూనిటీని రెండు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కోట్లతో నిర్మించిన విషయం మనకు తెలుసు. ఆ తర్వాత పార్లమెంట్ కూడా ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్లతో నిర్మించిన విషయం మనకు తెలుసు. అయితే దీన్ని బట్టి చూస్తే ఇప్పుడు మనకు రెండో అతిపెద్ద కట్టడంగా మనం దీన్ని చెప్పుకోవచ్చు. దేశంలోనే రెండో అతిపెద్ద కట్టడంగా ఈ Ayodhya రామాలయాన్ని చెప్పుకోవచ్చు మనం. Ayodhya ramalayam డెబ్బై ఎకరాల్లో విస్తరించి ఉంది. అయితే ప్రధాన దేవాలయం మూడు ఎకరాల్లో నూట అరవై ఒకటి అడుగుల ఎత్తులో ఉంది. మూడు అంతస్తులు, పన్నెండు ద్వారాలతో నిర్మిస్తున్నారు. ఈ రామ మందిరానికి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటుంది Namala media. Please do subscribe Namala Media. Thank you.